అదేవిధంగా మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ మధ్య మనకు జిఎస్టీ పైన తగ్గించింది కొన్ని ప్రోడక్ట్లకు మాత్రమే. అంటే అది 18%, 12% ఉండేది 5%కి తగ్గించడం జరిగింది. 22వ తేదీ అంటే రేపు పైన మాకు ఏ ఏ ప్రోడక్ట్ పైన ఎంత తగ్గుతుంది, ఎన్ని పర్సెంట్ తగ్గుతుంది అని తెలుస్తుంది. దాని తర్వాత మేము స్టాక్ తీసుకొచ్చి వినియోగదారులకు కూడా ఆ పర్సంటేజ్ ఏదైతే తగ్గిందో వాటిని ఇవ్వడం జరుగుతుంది. 51వ సూపర్ బజార్ మహాజన సభ సమావేశం జరుగుతోంది. దానికి మేమైతే చాలా మందిని ఆహ్వానించాము, కానీ తక్కువ మంది వస్తున్నారు. ఈసారి అంటే మేము మళ్ళా ఒకసారి మా డైరెక్టర్లంతా కూర్చొని మాట్లాడుకొని నెక్స్ట్ మంత్ కానీ ఆ పై మంత్ కానీ ఒకసారి తప్పకుండా అందరికీ వాయిస్ మెసేజ్ ద్వారా కానీ లేదా వాళ్ళకి ఎలా అంటే మాకు అన్ని 5 మండలాలు ఉన్నాయి. ఆ మండల పార్టీ ప్రెసిడెంట్కి చెప్పి సెక్రటరీకి చెప్పి దీన్ని కొంచెం పెద్దగా దిగ్విజయం చేయాలని అనుకుంటున్నాను. దానికి ఇప్పుడు మా యొక్క డైరెక్టర్లతో మాట్లాడాను, వాళ్ళకి దానికి కూడా వాళ్ళు సమ్మతించారు. తప్పకుండా నెక్స్ట్ 2 మంత్స్లో మేము ఆ డేట్ని కన్ఫర్మ్ చేసి ప్రెస్ ద్వారా కానీ అదేవిధంగా
ఇప్పుడు అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మొత్తంగా చెప్తున్నాను, అంటే మన డైరెక్టర్ మాట్లాడతారు.
పేపర్ ద్వారా కానీ లేకపోతే వాయిస్ మెసేజ్ అందరికీ తెలుపుతానని మనవి చేసుకుంటున్నాను.
ఇప్పుడు లాస్ట్ టైము మేము అమ్మకాలు జరిగింది ఏంటంటే 24,81,70 24,81,70,943 రూపాయలకి అమ్మకాలు చేసాం పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం వచ్చిన తర్వాత ఏం చేసామంటే మా యొక్క 26,34,92,054 రూపాయల 78 పైసలకి మేము ఈ యొక్క సంస్థ ద్వారా అమ్మకాలు జరిగింది. అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి 2 కోట్ల రూపాయల పైన మేము అంటే నేను ప్రెసిడెంట్గా కానీ మా డైరెక్టర్లు కానీ వినియోగదారులు కానీ మా యొక్క స్టాఫ్ అందరూ సహకరించడం వల్లనే మేము పోయిన సంవత్సరానికన్నా ఈ సంవత్సరము 2 కోట్ల రూపాయలు ఎక్కువగా వ్యాపారం చేయడం జరిగింది. అదంతా మా యొక్క వినియోగదారులు, మా యొక్క స్టాఫ్ అండ్ మా డైరెక్టర్లతోనే ఇది జరిగిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సంస్థలు 2 కోట్లు జరగడం సంవత్సరానికి పెంచడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి పత్రికాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ మధ్య మనకు జిఎస్టీ పైన తగ్గించింది కొన్ని ప్రోడక్ట్లకు మాత్రమే. అంటే అది 18%, 12% ఉండేది 5%కి తగ్గించడం జరిగింది. అవి ఇంకా మాకు డీటెయిల్గా రావడం లేదు. అందుకే మేము అలాంటి వస్తువులు ఏమైతే ఉన్నాయో కాస్మెటిక్స్ కానీ పేస్ట్లు కానీ ఇవన్నీ ఉన్నాయి, వాటిపైన మేము ఒక నెల రోజుల నుంచి తక్కువగా స్టాక్ తెప్పిస్తున్నాం. ఎందుకంటే మేము 18%లో తీసుకొని మళ్ళా నేను అమ్మాలంటే మనకు ఆ 18%కి ట్యాక్స్ పడుతుంది అనమాట. ఎప్పుడైతే తగ్గిందనుకో సంస్థకు నష్టం వస్తుంది. అందుకని స్టాక్ తక్కువగా తెచ్చుకొని దాన్ని అమ్ముతున్నాము. ఈ 22వ తేదీ అంటే రేపు పైన మాకు ఏ ఏ ప్రోడక్ట్ పైన ఎంత తగ్గుతుంది, ఎన్ని పర్సెంట్ తగ్గుతుంది అని తెలుస్తుంది. దాని తర్వాత మేము స్టాక్ తీసుకొచ్చి వినియోగదారులకు కూడా ఆ పర్సంటేజ్ ఏదైతే తగ్గిందో వాటిని ఇవ్వడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క చంద్ర గారు కూడా చెప్పడం జరిగింది. అలాంటి ఏ వస్తువుల పైన ఎంత పర్సెంటేజ్ ఉంది, ఎంత తగ్గింది అనేది బోర్డు పెట్టమన్నారు. తప్పకుండా మేము సూపర్ బజార్లో దాన్ని వచ్చిన తర్వాత దాన్ని తెలుసుకుని ఎంతైతే మేము తగ్గించినారో దాన్ని తప్పకుండా ముందర బోర్డు పెడతామని తెలుపుతున్నాము. ఇంకేమైనా మీ సూచనలు కానీ సలహాలు కానీ, టౌన్లో మీరు ప్రెస్ వాళ్ళు ఎక్కువగా తిరుగుతుంటారు, అన్ని సమాచారాలు మాకన్నా వాళ్ళకే ఎక్కువ బాగా తెలుస్తుంటుంది. కాబట్టి ఈ సూపర్ బజార్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా నా దృష్టికి కానీ మా యొక్క డైరెక్టర్ దృష్టికి కానీ తీసుకుని వస్తే తప్పకుండా వాటిని అంతా సాల్వ్ చేసి ఈ యొక్క సూపర్ బజార్ అభివృద్ధికి మా యొక్క డైరెక్టర్లు కానీ నేను కానీ తప్పకుండా దాన్ని ఆ యొక్క సమస్యను తీర్చి ఈ యొక్క సూపర్ బజార్ని అభివృద్ధి పదంలో నడిపేదానికి అన్ని విధాలా సహకరిస్తానని మీకు తెలుపుతున్నాను. ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చినటువంటి మా డైరెక్టర్లకి, అదేవిధంగా సూపర్ బజార్ ఎవరైతే దీంట్లో షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ, వినియోగదారులకి, ప్రెస్కి నా నమస్కారాలు. జై హింద్.
ఇప్పటికి ప్రాఫిట్ ఎంత వచ్చింది? ఫైనల్ ఫిగర్ ఇది.
ప్రాఫిట్ అనేది ఇక దీంట్లో
ఎంత చదివితే కూడా కొద్దిమందికి అర్థం కాదు. ఫైనల్ ఫిగర్ ఎంత అని చెప్తారు.
నేను చెప్తా, ఇప్పుడు ప్రాఫిట్ కాదండి ఇది, మేము సేల్స్ చేసాము. ఇక్కడ అంతా లాభార్జనతో జరిగేది కాదు ఈ సంస్థ. మేమంతా 5%, 6%తోనే ఈ సంస్థ నడుస్తుంది ముందు నుంచి కదా, ఇప్పుడు కాదు ముందు నుంచి కదా. ఆ వచ్చిన 6%లో కాబట్టి ఎవరైతే మన కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే మనకు రెగ్యులర్గా తీసుకునే కస్టమర్స్ కానీ, మా డైరెక్టర్లు కానీ, అదేవిధంగా మా ఈ యొక్క సూపర్ బజార్లో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ ఎవరన్నా కానీ వాళ్ళ ఇళ్ళలో పెళ్లి జరిగినా, శుభకార్యాలు జరిగినా, అలాంటి శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళకి 2 నుంచి 3% డిస్కౌంట్ ఇస్తాము. అది పోను స్టాఫ్ జీతాలు ఇవన్నీ ఖర్చులు పోము, అది లాభం అయితే ఎక్కువ రాదండి. ఎందుకంటే సంస్థ నడుస్తుంది. బజార్లో కన్నా ఇక్కడ రేటు తక్కువగా మేము అమ్ముతున్నాం కాబట్టి మాకింత సేల్స్ పెరిగిన సంవత్సరంలో 2 కోట్లు పెరగడం అనేది చిన్న విషయం కాదు.
కాబట్టి మేము లాభార్జన కన్నా ఈ యొక్క సంస్థలో ఉన్నటువంటి ఎవరైతే షేర్ హోల్డర్ ఉన్నారో వాళ్ళకి ఎంత తక్కువ రేట్లో ఈ సరుకును మేము ఇవ్వగలుగుతామని చూస్తాం. కానీ ఈ సంస్థ బాగా అయిపోయి దీంట్లో వచ్చే లాభాలు తీసుకోవాలని ఎక్కడా లేదు. అంటే ప్రైవేట్లో అయితే వాళ్ళ ఇష్టం, వాళ్ళ లాభాలు పెట్టుకున్నా అది సొంతంగా వస్తుంది. దీంట్లో 1 రూపాయి లాభం వచ్చినా వినియోగదారులకే, ఈ యొక్క సూపర్ బజార్లో ఉన్నటువంటి మెంబర్స్కే వస్తుంది. కాబట్టి మేము లాభార్జన కన్నా వాళ్ళకి సేవ చేసేదానికే మేము ఈ సంస్థను రన్ చేస్తున్నాము. దీనికి ముందు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంటుంది, వచ్చే కాలంలో కూడా ఇలాగే ఉంటుందని భావిస్తున్నాను. తప్పకుండా ఆలోచిస్తాను నేను దానిపైన ఎలా నిర్ణయం తీసుకోవాలనేది, నా యొక్క లాభం ఎలా ఉంటుంది, ఏ విధంగా వాళ్ళకి డివిడెండ్ అంటారు, ఆ డివిడెండ్ ఏ విధంగా ఇవ్వాలా అనేది నేను మా యొక్క డైరెక్టర్తో బోర్డు మీటింగ్లో మాట్లాడి దాన్ని తప్పకుండా చేస్తానండి. ప్రెస్కు సరిగా ఇన్ఫర్మేషన్ లేదని చెప్పారు. తప్పకుండా ఇంక మీద జరగబోయే ప్రతిదానికి మేము ఏదైతే మీడియా మిత్రులకి తెలియకుండా ఏది చేయదలుచుకోలేదు, తప్పకుండా వాళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అంటే మా వాళ్ళు ఆల్రెడీ నిన్నే మీ యొక్క గ్రూపుల్లో పెట్టారు. అది ఎంతమందికి చేరిందో, కొంతమందికి చేరింది, కొంతమందికి చేరలేదన్నారు. తప్పకుండా వారికి చేరవేస్తానని, అదేవిధంగా పబ్లిక్ కూడా ఇంకొంచెం బాగా ఈ యొక్క మీటింగ్ జరుగుతూ ఉందని తెలపడానికి నేను అన్ని విధాలా సహకరిస్తానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే వినియోగదారుల కన్నా ప్రెస్కే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి మీరు అడగడంలో తప్పేం లేదు. దాన్ని ఎలా సాల్వ్ చేయాలని కూడా నేను తప్పకుండా తీసుకుంటాను. జెరాక్స్ మిషన్ జరగడం నష్టం వస్తుంది, చాలా నష్టం వస్తుంది. ఇప్పుడు మనకు జెరాక్స్ మిషన్ తీయడానికి కారణం కూడా అదే. దానికి మనిషిని పెట్టి మేము తీసుకునే తక్కువ డబ్బులకి వాడికి జీతం ఇచ్చేదానికి కూడా కాకుండా పోతా ఉంది వాడు వచ్చే డబ్బుల్లో. అందుకనే మేము ఈ మొబైల్ వెహికల్ కూడా అమ్మడానికి కారణం అదే అన్నమాట. ఎందుకంటే అప్పుడున్న రేట్లకి, డీజిల్ రేట్లకి, ఇప్పుడున్న డీజిల్ రేట్లకి, ఇప్పుడుండే దానికి మేము సరైన రీతిలో మేము ఆ యొక్క ఎవరైతే ఈ దీంట్లో మెంబర్స్ ఉన్నారో కానీ విలేజెస్లో కానీ వాళ్ళకి సరుకులు ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే పలమనేరులో ఏమి రేట్ అమ్ముతామో అదే విధంగా ఆ రేటు బయటపల్లిలో అమ్ముతాము, పంజాయిలో అమ్ముతాము, అన్ని జాగాల్లో అమ్ముతాము. కాబట్టి దాన్ని నేను టార్గెట్ చేయలేకపోతాను. ఇప్పుడు ఉండే అంత ఇంత లాభానికి కూడా నష్టంలో పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని తీసేయడం జరిగిందనమాట. నష్టం వస్తే అది నాకొకరికే కాదు, అందరికీ నష్టం. కాబట్టి అది మా యొక్క సంఘ సభ్యులందరూ దానిపైన నిర్ణయం తీసుకుని ఆ యొక్క మొబైల్ వెహికల్ కానీ ఇలాంటి జెరాక్స్లు కానీ తీయడం జరిగింది. దానివల్లనే మేము ఎక్కువ లాభార్జన లేకుండా ఈ సంస్థను రన్ చేస్తున్నాం. నష్టాల్లో పోతే ఎవరు, నేను కాదు ఎవరు వచ్చినా ఏమి పైకి తీసుకురాలేదు. కాబట్టి నష్టాలు లేకుండా ఈ సంస్థ జరిగితే బాగుంటుందని మా యొక్క సభ్యులకి నాకు.